హలో అండి, welcome to my channel. Karthika మాసం వచ్చేసింది. అందరూ చక్కగా పూజలు చేసేసుకుంటున్నారు. శివుడికి అలాగే విష్ణుమూర్తికి కూడా మనం ఈ కార్తీక మాసంలో పూజలు చేసుకుంటాము. విష్ణుమూర్తికి పూజ చేసుకున్నప్పుడు మనం లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకుంటాం కదా. సో అందుకే నేను ఇక్కడ లక్ష్మీదేవికి మణిద్వీపం పూజ చేసుకుంటున్నాను అనమాట. నాకైతే ఇలాంటి ఫ్లవర్స్ నేను ఇండియాలో ఉన్నప్పుడు నాకు ఇలాంటివి అయితే దొరకలేదు. Bangalore లో ఉన్నప్పుడు నేను చాలా రకాల ఫ్లవర్స్తో ఈ పూజ చేసుకున్నాను. మనం ఎన్ని రకాల పూలతో అయినా ఈ పూజ చేసుకోవచ్చు. మనకి ఒకేసారి అన్ని రకాలు దొరకవు కాబట్టి ఏ సీజన్లో దొరికిన ఫ్లవర్స్తో పూజ చేసేసుకుంటాను అనమాట. సో ఇవైతే చామంతి పూలు అనమాట. యూజువల్గా మనము పసుపు ఆరు తెలుపు కలర్స్లో చూస్తాము. ఇవైతే గ్రీన్ కలర్లో ఉన్నాయి. సో ఈ కలర్లో చేసుకోలేదు కాబట్టి తెచ్చుకున్నాను పూజ చేసుకోవడానికి. మణిద్వీపం పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. మనకి అష్టైశ్వర్యాలు లభించాలన్నా, మనం సొంత ఇల్లు కట్టుకోవాలి, ఆ కల నెరవేరాలి అన్నా మనం manidweepa Pooja చేసుకుంటే ఆ కల తప్పకుండా నెరవేరుతుంది. అలానే కాదు, కొత్త ఇల్లు కట్టుకున్న వారు వారి ఇంట్లో manidweepa Pooja చేసుకున్నా లేదంటే manidweepa varnana చదివినా కానీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ముందుగా అయితే గణపతి పూజ చేసుకున్న తర్వాత శివుడికి అలానే విష్ణుమూర్తికి పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి ఈ మణిద్వీపం పూజ చేసుకున్నాను. ఏ పూజకైనా కానీ కొన్ని నియమాలు అయితే ఉంటాయి. అలానే manidweepa Pooja కూడా మనం చేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం ఇల్లంతా శుభ్రం చేసేసుకొని అన్ని థింగ్స్ చక్కగా పెట్టుకొని ఈ పూలన్నీ తెచ్చుకొని పెట్టుకొని ముందుగానే అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకొని పెట్టుకుంటే మనం ఎంత పెద్ద పూజ అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి, దసరాకి అమ్మవారిని ఎంత నిష్టగా ఎలా అయితే చేసుకుంటామో manidweepa varnana కూడా చక్కగా ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకొని పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. మనం ఎన్ని రకాల పూలతో అయినా పూజ చేసుకోవచ్చు. 10 రకాలు దొరికాయి అనుకోండి, 10 రకాలు తెచ్చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ అపార్ట్మెంట్స్లోనే ఉంటున్నారు కాబట్టి ఆల్మోస్ట్ మనం ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా చెప్తే వాళ్ళు కూడా ఈ పూజ చేసుకుంటారు. చక్కగా మనం వాళ్ళని ఈవినింగ్స్ మనం ఈ పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు మార్నింగ్ చేసుకోవచ్చు, అలానే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. ఏం ప్రాబ్లం ఉండదు. ఈవినింగ్ చేసుకున్నారనుకోండి, పక్కన నైబర్స్ని కూడా పిలిస్తే అందరూ కలిసి ఇంట్లో చక్కగా ఈ మణిద్వీప పారాయణ చేస్తే చాలా బాగుంటుంది. ఇల్లంతా మనకి పాజిటివ్ ఎనర్జీతో, పాజిటివ్ వైబ్స్తో నిండిపోతుందన్నమాట. చక్కగా వచ్చిన వాళ్ళకి పసుపు, కుంకుమ, తాంబూలం, అలానే అమ్మవారికి ప్రసాదం ఎలాగూ చేస్తాం కదా, ఇంకొంచెం ఎక్కువ చేసుకుంటే వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం కూడా పెట్టచ్చు. manidweepa varnana పుస్తకాలు విడిగా దొరుకుతాయి బయట, లేదంటే మన దగ్గర బుక్స్ ఉంటాయి కదా, వాటిల్లో చివరి పేజీల్లో manidweepa varnana పూజ శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలు చదువుకుంటూ మీరు అమ్మవారి పూజ చేసుకోండి. ఒక్కొక్క శ్లోకం చదువుకుంటూ అమ్మవారికి ఒక్కొక్క పుష్పాన్ని సమర్పించాలి. మనం manidweepa varnana శ్లోకాల్లాగా చదువుకోవచ్చు, లేదంటే పాటలాగా కూడా పాడచ్చు.
నా పూజ అయితే అయిపోయింది. manidweepa varnana 3 సార్లు అయితే చదువుకున్నాను. మనం ఒకసారైనా చదువుకోవచ్చు, 3 సార్లు అయినా చదువుకోవచ్చు. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా చక్కగా ఈ manidweepa varnana పూజ చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Don't forget to subscribe for more videos.